నమస్తే, జనతా టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రత్యేక స్వాగతం పలికి ఆశీర్వచనం చేసిన ఆలయ అర్చకులు, స్వామివారి లడ్డు ప్రసాదం అందజేసిన ఆలయ అధికారులు కొండపైన క్షేత్రస్థాయిలో పర్యటించి ఆలయంకు వచ్చే భక్తులకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి ఏర్పాట్లను చేపట్టాలని ఆలయ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదగిరిగుట్ట టెంపుల్ అభివృద్ధిలో షాపులు కోల్పోయిన బాధితులకు మరోచోట షాపులు నిర్మించి పొజిషన్ సర్టిఫికేట్ పంపిణీ చేసిన ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్న additional collector Bhaskar Rao, R D O Amarender, Z P T C Thotakuri Anuradha, municipal chairperson Erukala Sudha Hemender Goud, కౌన్సిలర్లు, ఆఫీసర్లు.
గీడొకటి గీడొకటి పెడితే కొంచెం యారో మార్క్ ఇచ్చి, ఎందుకంటే ఇవాళ రేపు అందరూ షుగర్ పేషెంట్లు అయిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. దాన్ని కూడా సాఫ్గా సాఫ్గా కూడా వాళ్ళు చేస్తారని చెప్పడం జరిగింది. దాన్ని చేద్దాం కాబట్టి ఇప్పటికే మూడు సంవత్సరాల నుంచి మనం షాపులు లేక
వదిలే వదిలే
షాపులు లేక
తీసి మీరు.
బిజినెస్ చేయలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అతి త్వరలో ఇప్పుడు మీరు ఏదైతే పట్టాలు తీసుకుంటారో ఆ పట్టాల తదంతరం ఒక పదిహేను ఇరవై రోజులనే కొన్ని షాపులను కూడా ఈ గారిని వెంబడిపడి మిగతా షాపులకు కరెంటు కానీ అక్కడ ఉన్నటువంటి వసతులను కల్పించి మేము కూడా భూమి కోల్పోయినాం, దుకాణాలు కోల్పోయినామంటున్నారు. వాళ్ళకు కూడా ఎవరు కూడా విస్మరించేది లేదు, వాళ్ళకు కూడా తగిన న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. అందరూ స్వామివారి కాళ్ళ మనం స్వామివారిని నమ్ముకుని ఉన్నాం కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొందరికి ఎక్కువ రెస్పాన్సిబిలిటీగా మనం బాధ్యతాయుతంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి మీ గైడ్లైన్స్, ఎందుకంటే షాపులు కొంతవారు ఆర్థికంగా చిక్కిన వారు ఉంటారు, కొంతవారు ఆర్థికంగా ఏదైతే ప్రభుత్వం నియమ నిబంధనలు ఇచ్చినాయో, ఏదైతే కండిషన్లు మీరంతా కూడా అగ్రి అని చెప్పి ఇప్పుడే మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నిబంధనలకు విరుద్ధంగా పోకుండా మన ప్రాంతం మనకు పరిశుభ్రంగా ఉండే మన బిజినెస్ ఎక్కువ రన్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఇచ్చే గౌరవ మర్యాదతో పాటు మన దుకాణం కూడా నడిపించుకుంటే మనకి జీవనోపాధి ఉంటుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ షాప్లో నడిపించుకున్నామని తెలియజేస్తూ ఏదైతే మనకి ఇచ్చినటువంటి పత్రాలు మీ దగ్గర పెట్టుకొని తెలంగాణలో మొదటి తిరుపతి ఉన్నటువంటి యాదగిరిగుట్ట, యాదగిరిగుట్టలో గత ఐదారు సంవత్సరాలుగా అభివృద్ధి పేరు మీద ఇక్కడ అభివృద్ధి జరుగు జరుగుతున్న క్రమంలో కొన్ని లోటుపాట్లు చాలా గుర్తించడం జరిగింది. కొండ అభివృద్ధితో పాటు కొండపైన రివ్యూ చేయడం జరిగింది. యాదగిరిగుట్ట లక్ష్మణ స్వామి అంటే అందరికీ ఇంటి విలువెల్పుగా, ఒక సెంటిమెంట్గా, ఎవరైనా పెద్దలు జరిగిపోయినా లేకపోతే ఆరోగ్యం బాగాలేకున్నా ఇక్కడ స్వామివారి దగ్గర నిద్ర చేసి స్వామివారి దర్శనం చేసుకుంటే మంచిగా అవుతుంది అనేది చాలా వందల వేల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఆచారం. ఇప్పుడు అలాంటి ఆచారం అభివృద్ధి పేరు మీద డార్మెంట్ హాల్ లేకుండా, పైన ఎలాంటి వసతులు లేకుండా వాళ్ళు అనాలోచితంగా గుట్టను అభివృద్ధి పేరు మీద కాలయాపన చేసిర్రు. ఇలా వాటి మీద పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఏదైతే క్యూ కాంప్లెక్స్లో అందరికీ భక్తులకు నీళ్ల సదుపాయాలు కానీ టాయిలెట్ బాత్రూమ్ సౌకర్యం కానీ కల్పించాలని చెప్పి అక్కడ ఈవో గారిని ఈవో గారు అక్కడ సంబంధిత అధికారులతోటి మాట్లాడడం జరిగింది. గతంలో ఏదైతే కొండపైన డార్మెంట్ హాల్ ఉందో అదేవిధంగా ఒక వారం రోజుల్లో సుమారు ఒక ఐదు వందల మంది నిద్ర చేసే విధంగా డార్మెంట్ హాల్ను గుర్తించడం జరిగింది. వచ్చే భక్తులకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించాలనే ఉద్దేశంతో దాని మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా యాదగిరిగుట్టకు స్వామివారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టే సనాతన ధర్మం ఉండే, ఆ కొబ్బరికాయ ఇలా డెవలప్మెంట్ భాగంలో కొబ్బరికాయ కొట్టని ప్లేస్ కూడా వాళ్ళు కేటాయించకపోవడంతో ఇలా పైన పరిశీలించి ఒక చోట క్యూ కాంప్లెక్స్ దగ్గరనే భక్తులు కొబ్బరికాయ కొట్టి స్వామివారి దర్శనం చేసుకునే విధంగా ఇవాళ ఉన్నటువంటి అధికారులు యువకులతో చర్చించడం జరిగింది.